Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి బిఎం సంతోష్ మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలో నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లు నిర్వహించామని, ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన నామినేషన్ల స్కూటీని ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుందని, మే పదమూడున పోలింగ్ జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు ఎన్నికల ప్రవర్తన నియమావళిని తూచ తప్పకుండా అమలు చేయడం జరుగుతుందని, దీనికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి బిఎం సంతోష్ తెలియజేశారు.
కాబట్టి ఇప్పుడు మన మీడియా వాళ్ళు కూడా మీ కోఆపరేషన్ ఉండాలి అని, ప్లస్ మనకి ఎలక్షన్ షెడ్యూల్ ఏముంది ఇది పబ్లిక్కి చేరాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో మీకు అందరికీ తెలిసినట్టు సిక్స్టీన్త్ మార్చ్ నుంచి మనకి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలైంది. దాన్ని బట్టి మనము త్రీ టీమ్స్ గద్వాల్లో, త్రీ టీమ్స్ ఆలంపూర్లో, సో టోటల్ సిక్స్ ఎఫ్ఎస్టీలో, సిక్స్ ఎస్ఎస్టీలో, so each twenty four seven nine nine teams పెట్టడం జరిగింది. సో అది ఆల్రెడీ నేను అది యాక్టివేట్ సిక్స్టీన్ నుంచి యాక్టివేట్ చేయడం కూడా జరిగింది. So gazette notification eighteenth April ఉంటుంది. Nominations twenty fifth April, eighteen to twenty fifth April nomination చేసుకోవచ్చు. Scrutiny of nomination twenty sixth April, last date of for withdrawal of candidature twenty ninth, date of poll thirteenth May and date of counting fourth June. So ఇది పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి కంప్లీట్ కౌంటింగ్ అంతా మనకి నామినేషన్స్ అంతా నాగర్ కర్నూలు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్లోనే జరుగుతుంది. సో నాగర్ కర్నూలు కలెక్టర్ గారు చేస్తారు. సో మనం ఈ రెండు కాన్స్టిట్యుయెన్సీ ఏమున్నాయి మనకి ఆలంపూర్ అండ్ గద్వాల్. సో ఈ రెండు కాన్స్టిట్యుయెన్సీలు as a district election officer మనం కోఆర్డినేషన్ చేస్తాం. కానీ కౌంటింగ్ అండ్ నామినేషన్ ప్రక్రియ మొత్తం మనకి నాగర్ కర్నూలులో జరుగుతుంది. సో ఇప్పుడు నేను బ్రీఫ్గా డీటెయిల్స్ ఇస్తున్నాను. సో లాస్ట్ టైంకి ఈ టైంకి మనకి పెద్దగా తేడా ఏం లేదు, అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నట్టే. గద్వాల్లో మనకి three nought three polling stations ఉన్నాయి. ఆలంపూర్లో టూ నైంటీ పోలింగ్ స్టేషన్ ఉంటే ఒక పోలింగ్ స్టేషన్ సింగవరం అని కొత్త పోలింగ్ స్టేషన్ ప్రపోజ్ చేశాము. ఇంకా ఈసీఐ నుంచి అప్రూవల్ రావాలి. సో టోటల్ రెండు కలిపితే మనకి five hundred and ninety three polling stations ఉన్నాయి. ఈసీఐ అప్రూవల్ వస్తే ఒక్క పోలింగ్ స్టేషన్ ఎక్కువ పెరుగుతుంది మనకి. దాంట్లో అర్బన్ పోలింగ్ స్టేషన్స్ గద్వాల్లో సిక్స్టీ సిక్స్ ఉన్నాయి, ఆలంపూర్లో forty four. Rural polling station గద్వాల్లో two thirty seven, ఆలంపూర్లో two forty seven two forty six ఉన్నాయి. సో మీకు ఇది ఇవ్వడం కూడా జరిగింది.
తర్వాత మనకి జెండర్ రేషియో వస్తే మంచిగానే ఉంది. సో మేల్ ఫీమేల్ రేషియో ఉంటే రెండు కాన్స్టిట్యున్సీలు కూడా మనకి మేల్ కింద ఎక్కువ ఫీమేల్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. అండ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ మనకి వన్ సిక్స్టీ వన్ గద్వాల్ కాన్స్టిట్యుయెన్సీలో, వన్ ఫార్టీ సిక్స్ అలంపూర్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నాయి. వల్నరబుల్ పోలింగ్ స్టేషన్ ఇప్పుడు మనం మళ్ళీ వర్కౌట్ చేస్తున్నాము. సో నేను ఆల్రెడీ చెప్పినట్టు మనకి టోటల్ మన జిల్లాలో వచ్చేసి four lakh ninety four thousand nine forty five voters as on eight two. మనం డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ చేసినది ఫైనల్ రోల్ ఎయిట్ టూకి పబ్లిష్ చేశాము. సో కొంచెం నెంబర్ తేడా ఉండొచ్చు, దాని తర్వాత కూడా మా మార్పులు చేర్పులు అవుతుంటాయి, బట్ పెద్ద తేడా అయితే ఉండదు. దీనికి కొంచెం వన్ ఆర్ టూ పర్సెంట్ అటు ఇటు ఉంటుంది. సో మనకి మంచి ఇష్యూ అంటే ఫీమేల్ ఓటర్స్ మనకి గద్వాల్ కాన్స్టిట్యుయెన్సీలో male voters one lakh twenty five thousand three fifty six ఉంటే female voters one lakh thirty thousand four ninety nine ఉన్నారు. ఆలంపూర్లో కూడా male voters one lakh seventeen thousand nine ninety seven ఉంటే female voters one lakh twenty one thousand ఉన్నారు. సో రెండు కాన్స్టిట్యుయెన్సీలో కూడా మనకి మేల్ ఓటర్స్ కన్నా ఫీమేల్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. సో ఇది మనకి మంచి trend. So that female voters కూడా మనకి ఎక్కువ శాతం ఓట్ చేస్తున్నట్టు మనకి ఓట్లో ఎన్రోల్ అవుతున్నట్టు తెలుస్తుంది. So N R I voters Gadwal constituency ఇద్దరు, ఆలంపూర్ కాన్స్టిట్యుయెన్సీ ఐదుగురు ఉన్నారు. సర్వీస్ ఓటర్స్ మీకు తెలిసినట్టు మనము సర్వీస్ ఓటర్స్కి Electronically transmitted postal ballot system అని ఉంటుంది. సో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాము. డిసేబుల్డ్ ఓటర్స్ కూడా మనకి పీడబ్ల్యూడీస్కి కూడా మీకు అందరికీ తెలుసు, లాస్ట్ టైం కూడా మనకి ర్యాంప్ ఫెసిలిటీస్ అన్ని పోలింగ్ స్టేషన్స్లో ఇవ్వడం జరిగింది. ఈ టైం కూడా అది మనకి ఎలా ఎలాంటి ఇష్యూ లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇస్తాం. సో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్ని దానికి ఉంటుంది. గద్వాల్లో four thousand five eighty eight person with disabilities ఉన్నారు. ఆలంపూర్లో six thousand two sixteen. So senior citizens ఇప్పుడు మనకి కొంచెం లాస్ట్ టైంకి ఈ టైం తేడా అంటే ఎయిటీ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి లాస్ట్ టైం మనము సీనియర్ సిటిజన్స్ కింద హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇచ్చాము. కానీ ఈ టైం అది ఎలక్షన్ కమిషన్ ఇండియా నుంచి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ చేశారు. సో లాస్ట్ టైం ఎయిటీ ఉన్నది, ఇప్పుడు ఎయిటీ ఫైవ్ అయింది. కొంచెం ఈ ఫిగర్స్ మారుతుంది. అది కాకుండా మనకి సెక్టర్ ఆఫీసర్స్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పినట్టు flying squad and static surveillance team. So twenty four seven కాబట్టి నైన్ టీమ్స్ గద్వాల్లో, నైన్ టీమ్స్ ఆలంపూర్లో. So static surveillance team six గద్వాల్లో, six ఆలంపూర్లో. So ఇవి కూడా మనకి నైన్, ఇది నైన్ నైన్ ఉన్నాయి యాక్చువల్లీ అప్డేటెడ్ ఇప్పుడు. సో ఈ static surveillance team and flying squads already మనకి సిక్స్టీన్ నుంచి యాక్టివేట్ అవ్వడం జరిగింది. అండ్ త్రూ సి విజిల్ మనకి కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు వరకు నిన్న వరకు నేను తీసుకుంటే ఐదు కంప్లైంట్ వచ్చినాయి, మనం అప్పటికప్పుడు రిజాల్వ్ చేస్తున్నాము. సో సి విజిల్ అంటే మనకి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నుంచి ఎట్లాంటి కంప్లైంట్ వచ్చినా విత్ ఇన్ హండ్రెడ్ మినిట్స్ దానికి మనం అడ్రస్ చేయాలి. సో దానికి కూడా మనం అన్ని ఫెసిలిటీస్ కూడా చేయడం జరిగింది. పోలీస్ మెషినరీ యాక్టివేట్ అయింది and all revenue machinery. So అందరూ ఎలక్షన్ డ్యూటీకి అపాయింట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత వీడియో సర్వేలెన్స్ టీమ్ కూడా పెట్టాము, వీడియో వీవింగ్ టీమ్ కూడా పెట్టాము. Model code of conduct enforce చేయడానికి మనకి గెజెటెడ్ ఆఫీసర్స్ మండల్ లెవెల్లో కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో లాస్ట్ టైం లాగానే ఈ టైం కూడా మనము వెబ్ కాస్టింగ్ చేస్తాము. So all polling stations three naught three Gadwal, two ninety Alampur. So last time లాగా ఈ టైం కూడా చేయడం జరుగుతుంది. అండ్ ఈవీఎం వీవీప్యాట్ కూడా మనకి ఎక్స్ట్రా బఫర్ పెట్టుకున్నాము. సో ఇది ఆల్రెడీ మనము నిన్న మొన్న నేను కంప్లీట్ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ తీసుకోవడం కూడా జరిగింది. సో ఇన్ఫర్మేషన్ మనకి ఈ ఎలక్షన్ కమిషన్ ముఖ్య ఉద్దేశం ఏదంటే, ఏది చేసినా మనము పొలిటికల్ పార్టీ వాళ్ళకి, మీడియా వాళ్ళకి, సిటిజన్స్, సో మనం ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాము, ఎక్కడ కూడా చేస్తున్నాము, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం చేయకుండా అన్నీ పీపుల్తో షేర్ చేసుకొని మనము ఇది ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం అనేది ఇంపార్టెన్స్ మనకి ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది కాబట్టి ఈ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సో ఇప్పుడు మన కస్టడీలో eight twenty six B Us, seven seventy nine C Us, V V PAT nine thirty ఉన్నాయి. మనం ఇది ఫస్ట్ లెవెల్ చెక్ చెకింగ్ కూడా చేయడం జరిగింది in the presence of political parties. ఇది కాకుండా ఈ టైం మనం ఉమెన్ పోలింగ్ స్టేషన్ కూడా ఎక్కువ పెట్టాలని అనుకుంటున్నాము. So entirely managed by women. So అట్లాంటిది లాస్ట్ టైం రెండు పోలింగ్ స్టేషన్ ఉంటే ఈ టైం మనము ఈచ్ కాన్స్టిట్యున్సీలో ఐదు ఐదు పోలింగ్ స్టేషన్ పెట్టాలి అనుకుంటున్నాము. సో మోడల్ పోలింగ్ స్టేషన్తో పాటు completely women managed polling stations అవి కూడా మనం ఎక్కువ పెంచుతున్నాము. అదే కాకుండా ఒక two polling station physical handicapped వాళ్ళు కంప్లీట్ మేనేజ్ చేస్తారు, ఇంకొక టూ పోలింగ్ స్టేషన్స్ మనకి యూత్ మేనేజ్ చేస్తారు. సో ఇప్పుడు మనకి నేను కంప్లీట్ మన డీటెయిల్స్ ఏముంది ఎంటైర్ జిల్లా డీటెయిల్స్ ఇచ్చాను. ఇది కాకుండా ఈ టైం నేను చెప్పినట్టు పొలిటికల్ పార్టీస్కి అంత ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉండాలి అనేది మనకి మూడు IT apps కూడా ఇచ్చారు. సో ఒకటి సివిజిల్ అనేది, సివిజిల్లో నేను ఆల్రెడీ చెప్పినట్టు మీడియా నుంచి ఎవరైనా ఏ సిటిజన్ నుంచి అయినా దాన్ని కంప్లైంట్ చేయవచ్చు. కంప్లైంట్ చేస్తే మనం వెంటనే దానికి పరిష్కారం చేస్తాము. సో ఈ పొలిటికల్ పార్టీస్ ఏదైనా ర్యాలీ చేయాలి అంటే సువిధ అప్లికేషన్స్లో మనకి వాళ్ళు అప్లై చేసుకోవాలి. దానికి కూడా మనం within one or two days మనం వెంటనే పర్మిషన్ కూడా ఇస్తాము. And election seizure management system అని కూడా ఒక కొత్త యాప్ ఈ టైం చేస్తున్నారు. సో దాంట్లో మనకి ఏదైనా సీజర్ జరిగితే అది కూడా వెంటనే మనము సీజింగ్ చేసుకొని దానికి ఒక గ్రీవెన్స్ కమిటీ ఉంటుంది మన జిల్లా స్థాయిలో. ఒక C E O Z P, additional collector revenue, district treasury officer ఉంటారు. ఈ సీజింగ్ చేసినది పది లక్షల లోపల ఉంటే మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈ కమిటీ రిజాల్వ్ చేస్తారు. పది లక్షల కన్నా ఎక్కువ సీజర్ అయితే మనం దానికి ఇన్కమ్ ట్యాక్స్ దృష్టికి తీసుకువెళ్తాం. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కూడా మనకి డెప్యుటేషన్లో ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏదంటే district administration is completely set for elec conduction of election. మనకి ఇప్పుడే లాస్ట్ డిసెంబర్లోనే ఎలక్షన్ జరిగింది కాబట్టి మిగతా రాష్ట్రం పోల్చుకుంటే, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పోల్చుకుంటే మనం already election machinery already last time మన స్టాఫ్ కూడా ట్రైన్డ్ ఉన్నారు మొత్తం రాష్ట్రంలో. ఈ టైం కూడా మనం ట్రైనింగ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మన తరఫు నుంచి ఆల్ ఫెసిలిటీస్ ఆల్రెడీ మనం ఎన్షూర్ చేసుకున్నాము. అండ్ I think I briefly told what are all arrangements. So ఇప్పుడు మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు మీరు. అండ్ ఏదైనా ఉంటే it's now open. మీరు ఎనీథింగ్? చెక్ పోస్టులు, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని టోటల్ మనకి ఆరు చెక్ పోస్టులు పెట్టాము. గద్వాల్ కాన్స్టిట్యుయెన్సీలో మూడు చెక్ పోస్టు, ఆలంపూర్ కాన్స్టిట్యుయెన్సీలో మూడు చెక్ పోస్టు. సో టోటల్ ఆరు చెక్ పోస్టులు ఉన్నాయి. రెండు చెక్ పోస్టు మనకి నందిని అండ్ బల్గేరాని టువర్డ్స్ కర్ణాటక నుంచి వచ్చిన వెహికల్స్ ఎక్కడ చేయడానికి ఇక్కడ రేలంపాడు అండ్ పూడూరు. సో ఇక్కడ మనకి ఆంధ్ర నుంచి వచ్చిన, కర్నూలు నుంచి.